హాయ్ హలో అండి, ఈరోజు పంజాబీ డ్రెస్ కటింగ్ చూద్దామండి. క్లాత్ ఇలా ఇలా ఈ ఫోల్డ్ మీద రెండు మడతల మీద తీసుకోవాలండి. ఇలా రెండు మడతలు ఇట్లా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, పొర అటు సైడ్ ఉండాలండి. ఇట్లా ఓకేనా అండి. ఇలా తీసుకున్నాక డ్రెస్ కొలుచుకునే విధానం పైనుంచి కాకుండా లోపల నుంచి తీసుకున్నాం అనుకోండి కొలత, ఇలా మనం ఖర్చులతో సహా తీసేసుకోవచ్చండి ఒకేసారి. బాడీ లూజు ఈ చంక దగ్గర నుంచి ఈ చంక దాకండి, బాడీ లూజ్ ఎంత ఉందనేది తీసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇరవై ఏడు ఉందండి. ఇరవై ఏడు అంటే ఇరవై ఏడులో సగం పదమూడున్నర అండి, పదమూడున్నర లూజ్ ఉంది. పొడవు చూద్దాం. షోల్డర్ దగ్గర పట్టుకొని పైన ఖర్చులు పోను ఇదండి రెండు మీటర్లు ఇట్లా లైనింగ్ సరిపోతుందండి. పొడవు పై క్లాత్ తీసుకునేటప్పుడు మెయిన్ మెయిన్ ఒరిజినల్ క్లాత్ ఎక్కువగా పెట్టుకుంటే సరిపోతుందండి, ఒక నాలుగు అంగుళాలు ఎక్స్ట్రా. మనం లూజు పెట్టుకున్నాము, పొడవు లూజు తీసుకున్నామండి. ఇది నెక్ అండి. ఇలా డ్రెస్ నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకొని నెక్ పొడవు ఎంత ఉందో చూద్దామండి. పైన ఖర్చులకు పావు వదలాలి. ఇది నెక్ సిక్స్ అండ్ హాఫ్ ఉందండి ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ కూడా ఇదే ప్రకారం అటువైపు తీసి పెట్టుకోవచ్చండి. నాకు బ్యాక్ నెక్ పైకి పెట్టమన్నారనమాట, త్రీ అండ్ హాఫ్ పెడతాను అనమాట బ్యాక్ నెక్ నేను. ఓకేనా అండి. చంక ఏమో ఇదే మడత ఇలానే ఉంచుకొని ఈ భుజాల పై నుంచి ఒక పావు ఇంచు పైకి పట్టుకొని కుట్లు పోవాలి కదండి, అందుకని ఒక పావు ఇంచు పైకి పట్టుకొని ఇలా చూస్తే సిక్స్ అండ్ హాఫ్ ఉందండి. చంక దాకా ఎంత ఉందనేది ఇలా చూసుకుంటే తెలుసుద్దండి. సిక్స్ అండ్ హాఫ్ చంక, ఇది six and half neck six and half, రెండు ఒకే ఒకటే ఉన్నాయండి. షోల్డర్ షోల్డర్ త్రీ అండ్ హాఫ్ అండి. ఇప్పుడు అదే ప్రకారం పెడదామండి. నెక్కు వెడల్పు రెండున్నర పెడుతున్నానండి. ఇంత ఈ సైజుకి రెండున్నర పెట్టుకోవచ్చండి. షోల్డర్ మూడున్నర, చంక డౌన్ సిక్స్ అండ్ హాఫ్, వెడల్పు పదమూడున్నర లూజు. ఇది బాడీ లూజ్ అండి. బాడీ లూజు పద పదమూడున్నర ఉంది కదా, ఆ పదమూడున్నర పెట్టాలన్నమాట. అలా మార్క్ చేసుకున్నాం కదా. ఒకేసారి నడుము దగ్గర కూడా ఫుల్ చేసుకుంటే నడుము ట్వంటీ ఫైవ్ ఉందండి. ట్వంటీ ఫైవ్ అంటే half twelve twelve and half. Cuts loose ఒక చోట మనం వేసుకున్నాం అనుకోండి, బాడీ లూజు పదమూడున్నర, ఈ నడుము ఏమో పన్నెండున్నర, ఒక అంగుళం తక్కువ అనమాట. ఇప్పుడు కట్స్ లూజు ఈ టంగులో ఈ టంగులో వెళ్ళాలండి, మర్చుకోవాలి కదా మనం. ఇది కూడా ట్వంటీ సెవెన్ వచ్చిందండి. పైన కొలత ఎంత ఉందో ఇది కూడా అంతే అనమాట. అంటే పదమూడున్నర పదమూడున్నర కట్స్ దగ్గర కట్స్ పొడవు అండి. కట్స్ పొడవు కూడా ఇక్కడ షోల్డర్ నుంచి ఒక పావు ఇంచు పైకి పట్టుకొని కట్స్ ఎక్కడ దాకా ఉందనేది పెట్టుకున్నామండి. ఇరవై మూడు ఉందండి కట్స్ పొడవు. ఇలా పెట్టేసేటవేనండి. ఇప్పుడు మనం కొలుచుకున్న విధానం పెట్టేద్దామండి. చంక ఒకటి పెట్టుకున్నాం కదా అండి. ఇది నడుము పొడవండి, ఫోర్టీన్ పెట్టుకోవాలండి నడుము. ఇక్కడ నడుము లూజ్ తీసుకోవాలన్నమాట. ట్వంటీ త్రీ ఏమో కట్స్ ఉంది కదండి, అది ఇక్కడ థర్టీన్ హాఫ్ పెట్టాం కదా అండి. ఇక్కడ ట్వెల్వ్ హాఫ్ ట్వెల్వ్ హాఫ్ ఇది. మళ్ళీ కట్స్ వచ్చేసరికి థర్టీన్ హాఫ్ పెట్టి లాస్ట్ ఈ కింద కూడా కట్స్ దగ్గర ఎంత ఉందో అంత పెట్టేస్తే సరిపోయిద్దండి. స్ట్రైట్ గీసేయచ్చు. ఇక్కడ ఎంత తీసుకున్నారో చూద్దాం. ఫోర్టీన్ ఉందండి, థర్టీన్ ఉంది కదా కరెక్ట్గా. ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకుంటే మనం మడుచుకొని కుట్టుకోవాలి కదండి, లోపల ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా, అందుకని కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. ఇది ఏం తీయట్లేదు తీయలేదండి. కట్ చేసేటప్పుడు ఇది కూడా తీద్దాం అన్నమాట. ఎక్కువ తక్కువ ఉంది కదా ఎడ్జెస్. ఇప్పుడు ఈ పెట్టినంత చంక ఫ్రంట్ నెక్ ఏం తీయమండి, ఏదన్నా నెక్ మోల్డ్ పెడతాం కనుక ఫ్రంట్ నెక్ ఏం తీయట్లేదు. చంక ఒకటి గీసి బ్యాక్ నెక్ తీసేసి కటింగ్ అయిపోతుందండి. ఆరు పావు ఉందండి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి, ఆరు పావు అనమాట. పెట్టి ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ అండి చంక లోతు. ఇలా చంక రౌండ్ ఇచ్చుకొని ఇక్కడికి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్ చేసుకున్నంత కలుపుకుంటూ వెళ్ళి అదేవిధంగా కట్ చేసుకోవాలండి. నడుము దగ్గర కొంచెం ఇతలకి రావచ్చండి. వాళ్ళు టక్స్ వేసారండి, ఇక్కడ టక్స్ అయినా వేయచ్చు, లేదంటే ఇంకొంచెం కర్వ్ తీసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి నడుము షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట డ్రెస్ వేసుకుంటే. ఓకేనా అండి. ఇప్పుడు ఎక్కువ ఉన్న అడ్జస్ట్ కట్ చేసుకొని డ్రెస్ కటింగ్ చేసుకుందామండి. షోల్డర్ ఉందండి, పైనుంచి చంక కట్ చేసి ఇది స్టార్టింగ్ ఒక అంగుళం అంగుళంన్నర స్ట్రైట్ వచ్చి అప్పుడు డౌన్ అయితే చంక దగ్గర ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఓకేనా అండి. చంక స్టార్ట్ అయిన దగ్గర సరిపోతుంది అన్నమాట. ఒక అంగుళం అంగుళంన్నర పెట్టుకుంటే ఆ చంక దగ్గర తిత్తులు లేకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇదండి.
కట్ చేసేసాం కదా, చాలా ఈజీగా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అండి. స్టిచ్చింగ్ కూడా చేయొచ్చు అనమాట. ఇదండి మనం మార్క్ చేసిన దగ్గరలో ఒక టిక్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ మనం కుట్టేటప్పుడు కూడా మంచిగా షేప్గా కుట్టుకుంటే నెక్ షేపు అదే నడుము షేపు నీట్గా వస్తుందండి. ఇట్లా మనం ఖర్చు పెట్టాం కదా, ఇలా కుట్టుకుంటే నడుము చక్కగా షేప్ వస్తుందండి. ఇక్కడ నుంచి టక్స్ కదా ఇలా అన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ఈ చంకుల వరకు లో తీసుకోవాలండి. మళ్ళీ ఇటు అటు రాకుండా బ్లౌజ్కి అంత తీయనవసరం లేదండి. ఇది సన్నగానే బ్లౌజ్కి ముప్పావు ఇంచు తీస్తాం కదా, ఇది తక్కువే తీసుకోవాలండి. చంకు డౌన్, చంకు లోతు ఇంకా పైకి వెళ్ళడం అవసరం లేదండి, అలా చాలన్నమాట. హ్యాండ్ కూడా అలానే తక్కువగానే తీసుకోవాలి. ఇది దేనికది పెట్టుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ అంటే ఏమన్నా నెక్ మోడల్ పెడతాం కనుక బ్యాక్ నెక్ నెక్ కట్ చేద్దామండి. పైకినే పెట్టమనింది, అది పెద్ద మేడం ఉంది కదండి, త్రీ అండ్ హాఫ్ ఫోర్ పెడుతున్నానండి. త్రీ అండ్ హాఫ్ అంటే మరీ పైకి అయిపోతుంది కదా, ఎటు కాకుండా అవుతుందేమో. టూ అండ్ హాఫ్ ఏమో నెక్ వెడల్పు. ఇక్కడ వచ్చేసి ఇంకో పావు ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నాను అండి, రెండున్నర కాకుండా పావు తక్కువ మూడు, రౌండ్ నీట్గా వస్తుందండి. దీన్ని రౌండ్ మనకి నెక్కులు అనేది ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చండి, అది మన ఇష్టం అన్నమాట. అయిపోయిందండి. ఇది ఇప్పుడు లైనింగ్ కట్ చేయటం, హ్యాండ్ కట్ చేద్దామండి. హ్యాండ్స్ లైనింగ్ లేదండి, రెండు రెండు మీటర్లే తీసుకున్నారు కనుక మనకి ఎల్బో హ్యాండ్స్ కనుక అదే త్రీ బై ఫోర్త్ అండి, ఎల్బో కూడా కాదు, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కనుక ఈ ఈ క్లాత్లోనే తీసుకున్నాను, మెయిన్ క్లాత్లోనే. ఇప్పుడు లైనింగ్ పెట్టి తీసేద్దాం. ఇలానే రెండు మడతల మీద ఫోల్డింగ్స్, అప్పు మడతలేమో మన వైపు ఉండాలి, కూర ఏమో అటు సైడ్ ఉండాలండి. అలా మడతేసుకోవాలండి. పొడవు ఎక్కువనే అవుతుంది కనుక కొంచెం తగ్గిద్దామండి. మనకి హ్యాండ్స్ కావాలి కదా, మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా చూసి తీసుకోవాలండి.
లైనింగ్ కన్నా నాలుగు అంగుళాలు ఎక్స్ట్రా ఉంది కనుక ఇలా సరిపోతుందండి. ఇదే ప్రకారం కట్ చేసుకున్నామండి. కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకుంటే మనం జాయింట్లు చేసుకున్నాక ఆ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవచ్చండి. కరెక్ట్గా తీసుకొని మళ్ళీ ఇబ్బంది పడే కంటే కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోండి. చాలా ఈజీగా సింపుల్గా డ్రెస్ కట్ చేసుకోవచ్చు, కుట్టేసుకోవచ్చు అండి. ఓకేనా అండి? అయిపోయిందండి. హ్యాండ్స్ హ్యాండ్స్ జాయింట్లు వస్తాయండి. ఇదిగో దీనికి జాయింట్లే పడింది చూసారా, ఇలానే జాయింట్లు వస్తాయి అన్నమాట. హ్యాండ్ పొడవు అండి ఇది, పైన పావించి కింద పావించి. హ్యాండ్ లూజ్ అన్నమాట. లూజ్ సరిపడానే ఉందండి. పైకి పెట్టుకున్నాం, ఏదైనా పడుకున్నాం అంటే జాయింట్లన్నా సెంటర్ జాయింట్ ఒకటి సరిపోతుందండి. కింద పెడితే మళ్ళీ బార్కి జాయింట్లు వేయాలన్నమాట. చాలట్లేదు కదా, చంక చాలదు కదా, అందుకని పైనుంచి పైన పావించి కింద పావించి. లూజ్ హ్యాండ్ లూజ్ పొడవు ఎంత ఉందో చూద్దామండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు పదహారున్నర షింక్ అవుతుంది కదండి, పదిహేడు పెడుతున్నా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే.
కాటన్ కదా అండి, కొంచెం ఎక్కువగానే పెట్టుకుంటే మనకి షింక్ అయినా ఈ కొలత కరెక్ట్గా వస్తుంది. ఈ పదిహేడు ఇటు కూడా పెట్టుకొని, ఇది హ్యాండ్ లూజ్ అండి, ఇది చంక లూజ్ అన్నమాట. చంక డౌన్ కూడా పదిహేడు ఉంది కదా, పదిహేడులో మూడు పోతే పద్నాలుగు అండి చంక డౌన్. ఇక్కడ నుంచి స్ట్రైట్గా బ్లౌజ్ లాగే ఒక ఒక అంగుళం స్ట్రైట్గా వచ్చి జాయింట్లు పడతాయండి. ఇక్కడ కూడా ఈ డ్రెస్ పెట్టే చూసుకోవచ్చండి. ఇలా చంక ఎంత ఉందనేది ఇక్కడ దాకా ఉందండి, ఖర్చుతో సహా వచ్చేసింది చూసారా. ఇలా ఇక్కడ దాకా ఉంది, ఇది లేదు. ఇక్కడ ఒక చిన్న మొక్క పడుతుందండి మళ్ళీ. దీని ప్రకారంగా కట్ చేసుకోవాలండి, డ్రా చేసిన ప్రకారం. అర్థమవుతుందా అండి? ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఇది అండి హ్యాండ్ జాయింట్లు చేసుకొని అప్పుడు క్రాసులు తీసుకున్నానండి. మళ్ళీ అటు ఇటు కన్ఫ్యూజ్ అవ్వకుండా అండి. నాలుగు ముక్కలు ఉన్నాయి కదా, ఇదండి బాడీ, హ్యాండ్స్. ఓకేనా అండి? ఫ్రంట్ నెక్ మనకి ఏది కావాలంటే అది కుట్టేటప్పుడు బకరం వేసి తీస్తాం కదా అండి, అది కుట్టేటప్పుడు వేసుకోవటం అనమాట. ప్రస్తుతానికైతే అది సరిపోయిందండి. జాయింట్ లేయటానికి కూడా ఈ ముక్క వాడుకోవచ్చు. ఓకేనా అండి? Thanks for watching అండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇదే విధంగా చాలా సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చు, కుట్టేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా ఇంకో వీడియో పెడతానండి నేను. Thank you అండి.